అలనాటి తెలుగు సినిమాల్లో హాస్య గీతాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉండేది. కథను రక్తి కట్టించే సన్నివేశాలతో పాటు భావోద్వేగ భరితమైన నేపథ్యాన్ని ఆ పాటలతో చూపించేవారు. ఘంటసాల గారు, మాధవ పెద్ది గారు, పిఠాపురం గారు, జి గోపాలం గారు ఇలా ఎందరో ఉద్దండ గాయకులు తమ పాటలతో మంత్రముగ్ధుల్ని చేశారు. అయితే వారందరితో గొంతు కలిపిన ఏకైక గాయని మాత్రం సీనియర్ స్వర్ణలత గారు. అప్పటి తరానికి ఆ పేరు వింటే ఎంతో ఉత్తేజం వచ్చేది. ఆమె పాటలు వింటే ఇప్పటి తరానికి కూడా ఎంతో స్ఫూర్తి. ఏఎస్ రామారావు గారి కంటే ముందుగానే ఆమె తన గాత్రంతో ప్రేక్షకులను అలరించారు. అలా తెలుగు సినిమా స్వర్ణయుగపు పాటల తోటలో స్వర సౌరభాలెన్నో వెదజల్లారు. పలు సినిమాల్లో నటించడంతో పాటు ఇరవై ఏళ్లలో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీతో పాటు పలు భాషల్లో వేల పాటలను పాడారు. అప్పు చేసి పప్పుకూడు సినిమాలోని కాశీకి పోయాను రామాహరి గంగ తీర్థము తెచ్చాను రామాహరి అనే పాటతో పాటు ఓ కొంటె బావగారు పాట, కస్తూరి శివరావు గారి మాయారంభ సినిమాలోని రాత్రి పగలనక పాట, దాగుడు మూతల సినిమాలోని డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం పాట, మాయాబజార్లోని విన్నావా యశోద పాట, ఇలా ఎన్నో మధుర గాత్ర కావ్యాలను ఆమె సృష్టించారు కూడా. అయితే అనూహ్యంగా దోపిడీ దొంగల చేతిలో గాయపడిన ఆమె ఆకస్మిక మరణం చెందారు. దీనితో తెలుగు ప్రేక్షకులు నివ్వెరపోయారు. ఆమె తన గాత్రంతో మంత్రముగ్ధుల్ని చేసిన దాగుడు మూతల సినిమా వచ్చి అరవై ఏళ్లు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలో స్వర్ణలత గారి కుటుంబ వివరాలేంటి? బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఆమె క్రైస్తవంలోకి ఎందుకు మారారు? దోపిడీ దొంగలే హత్య చేశారా, లేక ఆస్తి కోసం అయిన వారే హత్య చేశారా? వారి పిల్లలు ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. సీనియర్ స్వర్ణలత గారి అసలు పేరు మహాలక్ష్మి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి పదిన కర్నూలు జిల్లా చాగలమర్రిలో జన్మించారు. తల్లిదండ్రులు భోగం రామసుబ్బన్న, లక్ష్మీదేవి. తండ్రి ప్రొద్దుటూరులో హోటల్ నడిపేవారు. దీంతో ఆమె బాల్యమంతా ప్రొద్దుటూరులోనే గడిచింది. చిన్నతనంలోనే ఆమె గొంతు చాలా మాధుర్యంగా ఉండేది. అప్పట్లో నాటకాల్లో వేసే పాటలకు తన గొంతును కలిపేవారు. ఆమె ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ఆమెను ఫిడేలు సుబ్బన్న మాస్టర్ గారి వద్ద చేర్చి సంగీతంలో శిక్షణ ఇప్పించారు. అక్కడ సంగీతం నేర్చుకుంటూనే శ్రీకృష్ణ తులాభారం, తారా శశాంకం, చింతామణి ఇలా పలు నాటకాల్లో నటించడంతో పాటు గాయనిగా పేరు తెచ్చుకున్నారు. అప్పటికే తన గాత్రం ద్వారా పేరు తెచ్చుకోవడంతో కొందరి ప్రోత్సాహంతో కచేరీలు కూడా నిర్వహించారు. తన ఎనిమిదేళ్ల వయసులోనే ఆంధ్ర మహిళా సభ కచేరీలో బంగారు పతకం అందుకున్నారు. ఆ తరువాత కొల్లాపూర్ సంస్థానంలో నిర్మించిన కచేరీలో రాజావారి ద్వారా సువర్ణ పతకం అందుకున్నారు. ఎస్ఎస్ఎల్సి పూర్తయ్యాక నాటకాలు, కచేరీలకు ప్రాధాన్యమిచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడే అవకాశం వచ్చింది. అదే టైంలో కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో ఆమెపైనే కుటుంబం ఆధారపడేది. తరువాత కొన్నాళ్లకు పాత ఆంధ్రజ్యోతి ఏర్పాటులో కీలక భూమిక పోషించిన వారిలో ఒకరైన మల్లికేశ్వరం శెట్టి గారి ప్రోత్సాహంతో సంగీత దర్శకులు మాస్టర్ వేణు గారు పరిచయమయ్యారు. మాస్టర్ వేణు గారు ఎవరంటే హీరో భానుచందర్ గారి తండ్రి. ఇక వేణు గారి ద్వారా హెచ్ఎంవి కంపెనీలో గ్రామ్ ఫోన్ రికార్డింగ్ పాటలు పాడారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ సాలూరి హనుమంతరావు గారి డైరెక్షన్ లో కనవోయి నవయువక, కలిసిపోదామోయి రావోయి ఇలా పలు పాటలను ఆలపించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల నలభై ఆరులో నటుడు, డైరెక్టర్, నిర్మాత కస్తూరి శివరావు గారి ద్వారా స్వర్ణలత గారికి సినిమాల్లో పాడే ఛాన్స్ వచ్చింది. ముందుగా పరమానందయ్య శిష్యుల కథ అనే సినిమాలో మొదట ఛాన్స్ రాగా మాయారంభ అనే సినిమా ఫస్ట్ రిలీజ్ అయింది. ఆ సినిమాలో రాత్రనక పగలనక అనే పాట పాడారు స్వర్ణలత గారు. ఆ సినిమా టైంలోనే కస్తూరి శివరావు గారు ఆమె పేరును స్వర్ణలతగా మార్చారు. అక్కడి నుండి ఆమె వెనుదిరిగి చూసుకోలేదు. వేల సంఖ్యలో పాటలు పాడారు. పలు సినిమాల్లో నటించారు. తమిళనాడు ప్రభుత్వం స్వర్ణలత గారిని దళపతి అనే బిరుదుతో సత్కరించింది. మొత్తం మీద తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, సింహళ ఇలా పలు భాషల్లో నాలుగు వేలకు పైగా పాటలు పాడారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన అగ్ని పరీక్ష సినిమాలోనూ నటించారు. తెలుగులో ప్రత్యేక పాటలు పాడినా మిగతా భాషల్లో అన్ని రకాల పాటలను పాడారు. హరిశ్చంద్ర సినిమాలో ఆమె పాడిన విషాద గీతం ప్రేక్షకులకు కన్నీరు తెప్పిస్తుంది కూడా. ఇక స్వర్ణలత గారి కుటుంబం విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై ఆరులో పాండిచ్చేరికి చెందిన జనరల్ సర్జన్ డాక్టర్ అమర్నాథ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన మద్రాసులో డాక్టర్ గా చేస్తున్న టైంలో వీరికి పరిచయం ఏర్పడింది. వీరికి మొత్తం తొమ్మిది మంది సంతానం, ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్లు. నటులు Anandaraj, dance master Anil Raj, singer Kumari Swarnalatha వీరి సంతానమే. మిగతా కుమారులు ఒక కుమార్తె అమెరికాలో డాక్టర్ కాగా ఒక కుమార్తె క్యాన్సర్ కారణంగా చనిపోయారు. అయితే పెద్ద కుమార్తె చాముండేశ్వరి గారికి చిన్నతనంలో నత్తి ఉండేది. దీంతో స్వర్ణలత గారు పలు చోట్ల ట్రీట్మెంట్ ఇప్పించారు. అయినా తగ్గలేదు. అప్పటికే జానకి గారు, సుశీల గారు, జిక్కి గారు, అంజలి గారు బాగా పరిచయం. వారు ఓ రోజు పుట్టపర్తి సాయిబాబా గారి వద్దకు కూడా తీసుకెళ్లారు. అయినా పాపకు నత్తి పోలేదు. అయితే సంగీత దర్శకుడు వేణుగారి భార్య శకుంతలమ్మ గారు వీరి ఇంటి పక్కనే ఉండేవారు. ఆమె ద్వారా పరిచయమైన వారు యేసు ప్రభుని నమ్ముకుంటే కుమార్తెకు నత్తి తగ్గుతుందని చెప్పారు. కానీ శకుంతలమ్మ గారు ఇచ్చిన సలహా నచ్చక ఆమెతో కొన్నాళ్లు స్వర్ణలత గారు మాట్లాడలేదు. అంతేకాకుండా భర్త అమర్నాథ్ గారు కూడా శకుంతలమ్మ గారి ప్రతిపాదనపై చాలా సీరియస్ అయ్యారట. కానీ కొన్ని రోజుల తరువాత చాముండేశ్వరి గారు సమీపంలో ఉండే చర్చికి వెళ్లి అక్కడ మాటలను వినేవారు. సడన్ గా ఒకరోజు ఆమె క్రైస్తవంలో చేరి మరియమ్మగా పేరు మార్చుకుని ఇంటికి వచ్చారు. దీంతో స్వర్ణలత గారికి అమర్నాథ్ గారికి చాలా కోపం వచ్చింది. కుమార్తెను బయటకు పంపించారు. కారణం ఏదైనా కావచ్చు, కానీ కొన్ని రోజుల తరువాత చాముండేశ్వరి గారికి నత్తి తగ్గింది. ఆ తరువాత ఆమె కూడా క్రైస్తవ మత ప్రచారకుడైన పి పాల్ ని వివాహం చేసుకున్నారు. ఆ తరువాతి కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్వర్ణలత గారు కూడా క్రైస్తవంలోకి మారారు. అప్పటి నుండి పెండింగ్ లో ఉన్న కొన్ని పాటలను పాడి సినిమా పాటలు పాడడం ఆపేశారు.
క్రైస్తవానికి సంబంధించిన పాటలు పాడేవారు. ఆ తరువాత తెలుగు సినీ గాయకులతోనూ పెద్దగా మాట్లాడేవారు కాదు. అయితే ఓ రోజు క్రైస్తవ మత పాటలు పాడేందుకు ముంబై వెళ్లి ట్రైన్లో తిరిగి వస్తున్న టైంలో అదే కంపార్ట్మెంట్ లో పి సుశీల గారు ఎక్కారట. అక్కడ స్వర్ణలత గారిని చూడగానే ఆమె గట్టిగా ఏడ్చారు. తనను చూసి చాలా కాలమైంది కాబట్టి ఎమోషనల్ అవుతున్నారేమో అనుకున్నారట స్వర్ణలత గారు. కాసేపటి తరువాత అమర్నాథ్ గారు ఎలా పోయారు అని అడిగారట. దీంతో స్వర్ణలత గారు షాక్ తిని, అమర్నాథ్ గారు పోవడం ఏంటి, బాగానే ఉన్నారు కదా అన్నారట. దీంతో సుశీల గారు మాట్లాడుతూ, మరి బొట్టు గాజులు తీసేశావు అని అడిగారట. అప్పుడు తాను క్రైస్తవంలోకి మారానని చెప్పారట స్వర్ణలత గారు. ఈ విషయాన్ని అప్పట్లో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలోనే చెప్పారు స్వర్ణలత గారు. ఇక స్వర్ణలత గారి పిల్లల్లో ముగ్గురు సినిమా రంగంలోనే ఉన్నారు. నటుడు Ananda raj పెద్ద కుమారుడు. ఈయన గ్యాంగ్ లీడర్, పెదరాయుడు సినిమాలతో పాటు పలు సినిమాల్లో విలన్ గా చేశారు. మరో కుమారుడు నటరాజ్. ఆ తర్వాత ఆయన పేరు అనిల్ రాజ్ గా మార్చుకున్నారు. ప్రస్తుతం ఆయన సినిమా రంగం, నాటక రంగంలో ఉన్నారు. కుమార్తె పేరు కూడా స్వర్ణలత అని పెట్టారు. ఈమె సింగర్. జెమినీ టీవీలోని శివయ్య సీరియల్ టైటిల్ సాంగ్ పాడడంతో పాటు పలు సినిమాలు, సీరియళ్లలో పాటలు పాడారు. మిగతా వారు అమెరికాలో డాక్టర్లుగా స్థిరపడ్డారు. స్వర్ణలత గారు తమ పిల్లల్నే కాకుండా తోడబుట్టిన వారి పిల్లలను కూడా చేరదీశారు. వీరికి మద్రాసులోని నార్త్ బోగ్ రోడ్లో ఐదు గ్రౌండ్ల స్థలం, ఓ పెద్ద బంగ్లా ఉండేవి. ఐదు గ్రౌండ్లు అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఐదు కట్టొచ్చు. అంత పెద్ద స్థలం విలువ ఇప్పుడు వందల కోట్లు అని చెప్పవచ్చు. వందల ఎకరాల భూములు కూడా ఉండేవి. ఆమె రెండు చేతులకు నలభై బంగారు గాజులు ఉండేవి. ఏడు వారాల నగలు కూడా ధరించేవారు. పలువురు పనివాళ్లు ఉండేవారు. వారి ఇళ్లల్లో శుభకార్యాలకు కూడా దాన ధర్మాలు చేసేవారు. మనం ఎదుటి వారికి మంచి చేస్తే మనకు కూడా మంచే జరుగుతుందని చెప్పేవారు స్వర్ణలత గారు. అప్పట్లోనే దాదాపు పది కుక్కలను పెంచేవారు. ఇంటి చుట్టూ రక్షణ కూడా ఉండేది. అయితే పిల్లలు పెద్దయ్యాక వారి కోసం ఆ బంగ్లాని అప్పట్లోనే ఆరున్నర కోట్లకు అమ్మేసి పిల్లలకు పంచేశారు. చిన్న కుమారుడైన అనిల్ రాజ్ గారి వద్ద ఉండేవారు. తమ సంపాదనలో పది శాతం పేదల కోసం ఖర్చు చేసేవారు. చాలాసార్లు తాను పాడిన పాటలకు తనకు పారితోషికం వద్దని, ఇతర ఆర్కెస్ట్రా సభ్యులకు మాత్రం ఖచ్చితంగా పారితోషికం ఇవ్వాలని చెప్పేవారు. తాను పాటలు పాడితే దేవుడికి సేవ చేయడంతో పాటు ఆర్కెస్ట్రా ద్వారా కళాకారులకు ఉపాధి ఉంటుందని భావించేవారు స్వర్ణలత గారు. అయితే కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉన్న టైంలోనే తెలుగు చిత్రసీమ ఓ వార్త విని షాక్కి లోనైంది. అప్పటికి సినిమా పాటలకు దూరమైనా ఎప్పుడు కనిపించినా అందరితో ఆప్యాయంగా ఉండేవారు స్వర్ణలత గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అమెరికాలో ఓ కచేరీకి వెళ్లారు. అక్కడే ఉంటున్న తమ పిల్లలను చూసి కొన్ని రోజులుండి మద్రాసుకు తిరిగి వచ్చారు. మరో పని మీద కడప జిల్లాకు వెళ్లారు. అక్కడి నుండి హైదరాబాద్ లో ఉంటున్న పెద్ద కుమార్తె చాముండేశ్వరి గారి వద్దకు కారులో వస్తున్న స్వర్ణలత గారిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు.
ఒంటి మీద ఉన్న నగలను, కారులో ఉన్న నాలుగు లక్షల రూపాయలను తీసుకుని పారిపోయారు. ఉమ్మడి కడప జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో స్వర్ణలత గారితో పాటు చిన్న కుమారుడు అనిల్ రాజ్, డ్రైవర్ గాయపడ్డారు. వారిలో స్వర్ణలత గారు తీవ్రంగా గాయపడ్డారు. స్వర్ణలత గారిని మద్రాసులోని అపోలో ఆసుపత్రిలో చేర్చారు. అప్పటికే స్వర్ణలత గారి విషయంలో డాక్టర్లు చేతులెత్తేశారని చెప్పవచ్చు. ట్రీట్మెంట్ లో ఉండగానే ఇంటికి తీసుకెళ్లమని చెప్పారట. ఇంటికి తీసుకెళ్లిన స్వర్ణలత గారిని చూసేందుకు పలువురు గాయకులు వెళ్లారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి తొమ్మిదిన ఎస్ జానకి గారు వచ్చి చూసి, స్వర్ణ, నీ ఆరోగ్యం మెరుగుపడుతోంది కదా అన్నారట. అయితే స్వర్ణలత గారు మాత్రం ఏమో ప్రభువు దగ్గర నుండి పిలుపు వస్తే నేను వెళ్లిపోతా అని చెప్పారట. దీంతో జానకి గారు ఏం మాట్లాడుతున్నావు, అలాంటిదేమీ జరగదు, రేపు నీ పుట్టినరోజు కదా, నేను ఉదయమే వస్తా అని చెప్పి వెళ్లిపోయారు. అయితే ఆ రోజు రాత్రి నిద్రపోయిన స్వర్ణలత గారు ఉదయం మళ్లీ లేవలేదు. కుటుంబ సభ్యులు డాక్టర్లకు ఫోన్ చేసి రప్పించారు. అప్పటికే ఆమె చనిపోయారని డాక్టర్లు చెప్పారు. అంటే పుట్టినరోజు నాడే ఆమె కన్నుమూశారని చెప్పవచ్చు. ఈ విషయం తెలిసి పలువురు గాయకులు స్వర్ణలత గారిని చూసేందుకు వచ్చారు. ఆ టైంలో ఎస్ జానకి గారు చాలా ఏడ్చారట. ఆమెను ఆపడం ఎవరి తరం కాలేదు. ఇంకో బాధాకరమైన అంశం ఏంటంటే ఆమెకు పెంపుడు కుక్కలంటే చాలా ఇష్టం. అయితే స్వర్ణలత గారు చనిపోయాక ఆ కుక్కల్లో నాలుగు కుక్కలు స్వర్ణలత గారి సమాధి వద్దకు వెళ్లి వచ్చేవి. కొన్ని రోజుల పాటు అవి తిండి కూడా తినకుండా ప్రాణాలు వదిలేశాయి. అయితే ఓ ఇంటర్వ్యూలో స్వర్ణలత గారి చిన్న కుమారుడు అనిల్ రాజ్ గారు మాట్లాడుతూ, అమ్మ అందరికీ అన్నీ ఇచ్చింది. నేను అప్పట్లో అమ్మాయి వేషాలు వేసేవాణ్ణి. తరువాత నేను కూడా క్రైస్తవ మత ప్రచారకుడిగా మారాను. నా వేషాలు చూసి నన్ను పాలల్లో విషం కలిపి చంపేస్తామన్నారు. తరువాతి కాలంలో అర్థం చేసుకున్నారు. నాన్న ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నారు. పెద్దన్నయ్య అంటే మా అందరికీ చాలా గౌరవం, ఇష్టం. ఫ్యామిలీ అంతా బాగానే ఉంటాం. అయితే అమ్మను మాత్రం ఆస్తి కోసమే చంపారని నమ్ముతున్నా అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ దాడి ఎవరు చేశారు అనేది ఇప్పటికీ ఓ మిస్టరీగానే ఉంది. భవిష్యత్తులోనూ ఆ మిస్టరీ విడే ఛాన్స్ లేదు కూడా. అలా పలు భాషల్లో తన గాత్రంతో అందరినీ అలరించిన స్వర్ణలత గారి మరణం మిస్టరీగానే మిగిలింది. ఇక స్వర్ణలత గారి చిన్న కుమారుడు అనిల్ రాజ్ క్రైస్తవ మత ప్రచారకుడిగా ఉండటంతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులు స్వర్ణలత గారికి గుర్తుగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలో అనాథ శరణాలయాన్ని కూడా స్థాపించారు. పలు చోట్ల వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నారు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వర్ణలత గారి స్మారక పురస్కారాన్ని కూడా గాయకులకు అందజేస్తున్నారు. ఇవి సీనియర్ గాయని స్వర్ణలత గారికి సంబంధించిన అంశాలు.